అందరికీ నమస్కారం. నా పేరు రెడ్డివారి వెంకటదామిని.
పక్కన వాళ్ళు గమ్మున్నారు.
నా పేరు రెడ్డివారి వెంకటదామిని. నాది బద్వేల్, కడప జిల్లా. ప్రొద్దుటూరు ప్రొద్దుటూరులో ఉన్న మధుసూదన్కి నన్ను ఏడో తేదీ ఎనిమిదో నెల ఆరో ఏడు ఎనిమిది తేదీ పెళ్లి చేసుకొని ఇంటికి వచ్చిన మరుక్షణమే వద్దు నన్ను అని వేధిస్తున్నాడు. వేధిస్తూ నన్ను సంసారానికి తీసుకోకుండా పెద్ద ఆ రోజు నుంచి పెద్ద సమక్షంలో జరుగుతూ ఉండే ఐదు నెలల నుంచి ఇంకా తీసుకోపోకుండా ఇలుకు పలుకు లేకుండా నన్ను ఇట్లా అన్యాయం చేస్తున్నాను. మీరే నాకు న్యాయం చేయండి. వేసి నన్ను బయట పెట్టారు. అత్త నన్ను కొట్టనీకి.
కానీ చెప్పు.
అందరికీ నమస్కారము. మాది బద్వేలు. మా పాపను ఇక్కడ ప్రొద్దుటూరు వాస్తవులు పోసా జనార్దన కుమారుడు పోసా మధుసూదన్కి ఇచ్చినాము. జూన్ ఆరో జూన్ నెలలో ఎనిమిదో తారీఖు పెళ్ళయింది. ఆ రోడ్డు నుంచి పాపను కాపురానికి రానికుండా వేధిస్తూనే ఉన్నారు. ఈరోజు ఇంటి దగ్గరికి వచ్చి రోజు తాళం వేసి పంపించా. ఇప్పుడు కూడా మేము వచ్చి న్యాయం జరగమంటే తాళం వేసి వెళ్ళిపోయినారు. ఇంటికి వచ్చినాక మా మా మీద దాడి చేసి మాకు న్యాయం చేయండి సార్, మేము పోతున్నామని
పెళ్ళిలో జరిగింది కానీ
పిలుచుకొచ్చుకొని మా మీద దాడి చేసినారు. వాళ్ళు ఇంట్లో లేకుండా మమ్మల్ని బయట దొల్లి తాళం వేసిపోయినారు.
మాకు
ఈ రోడ్డు మీద రోడ్డు మీద కూర్చున్నాం మేము వచ్చి. వారం నుంచి ఇదే మాకు రోజు ఇదే అవస్థ మాకు. వారం నుంచి రోజు రావడము, రాత్రికల్లా వెళ్ళిపోతున్నాం ఇంటికి, తాళం వేసిపోతున్నారు వాళ్ళు. మాకు న్యాయం చేయండి సార్. మేము మాకు ఇంకా ఇద్దరు పిల్లలు ఉండరు. వాళ్ళు పచ్చు రోడ్ల మీద పండుకొని తిరుగుతున్నారు. ఇళ్ళ ఇళ్ళు కాకుండా హోటళ్ళ అమ్మ తిరుగుతున్నారు. మాకు ఈ ఒక్క పాపే కాదు, ముగ్గురు పిల్లలు నాకు. మాకేదైనా న్యాయం చేయండి.
మా పేరు నా పేరు రెడ్డివారి వెంకటరామయ్య. నా కూతురు పేరు రెడ్డివారి వెంకటదామిని. నా ప్రథమ పుత్రికను ప్రొద్దుటూరు వాస్తవ్యులు పోసా జనార్దన్ కుమారుడు పోసా మధుసూదన్కు ఇచ్చి ఎనిమిదవ తేదీ ఆరో నెల ఎనిమిదవ తేదీ వివాహం జరిగింది. ఆ రోజు నుంచి సంసారానికి తీసుకెళ్ళమంటే ఆ రోజే వద్దని మమ్మల్ని బయటకు ఎట్టేసిండు. ప్రస్తుతానికి మేము పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ పెట్టి సంసారానికి ఈరోజు రమ్మని తొడుకొని రమ్మని చెప్తే వస్తే మేము వచ్చిన ప్రతి క్షణము తాళం వేసి యా నలభై మందితో గుమిగూడి నన్ను మా నా భార్యను పాపను గెంటేసి బయటికి వెళ్ళి తాళం వేసి వెళ్ళిపోయినరు. కానీ ఇప్పటికీ మేము సంసారానికి పాపను పంపించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది పెద్ద పెద్దల సమక్షంలో జరిగిన పంచాయతీ. కానీ ఈ రోజు నుంచి వా మేము మా పాపను వాళ్ళ ఇంట్లో చేర్పించడానికి సిద్ధంగా ఉన్నాం.
వాళ్ళ పాపను ఎందుకు తీసుకోలేదు?
వాళ్ళు ఎందుకు బయటకు వెళ్తున్నారో ఏమో అనేది దానికి కారణం చెప్పమంటే చెప్పట్లేదు. కాబట్టి తగిన న్యాయం చేయమని మీడియా ద్వారా కోరుకుంటున్నాం.
మీ అల్లుడు వారు లేరా ఇక్కడ?
లేడు అల్లు అల్లుడు లేడు, తల్లి తండ్రులు.
అల్లుడు ఏం పని చేస్తాను?
బంగారంగడి బంగారంగడి కొన్ని స్థిరాస్తులు ఉన్నాయని చదువుకున్న పాపను కూడా అటువంటి ఇచ్చాను.
బంగారం.
కానీ ఈరోజు నా దగ్గర ఏ ఆస్తులు లేవు, నేను లేను, నా దగ్గర ఏమీ లేదు అని పెద్దల సమక్షంలో చెప్తే, కానీ సంసారానికైతే తీసుకెళ్తాను అని చెప్పి ఈరోజు మేము వచ్చిన తర్వాత
బంగారం అంగడిలో ఎక్కడ ఉండేది పనిచేసేది?
Vankadara complex room number seventeen,
Room number sir.
వాని పేరుతోనే మధు గో గోల్డ్ టింకరింగ్ షాప్ అది సార్. ఈరోజు రమ్మని చెప్పి పెద్దల సమక్షంలో చెప్పి ఈరోజు మళ్ళీ కాదు వద్దని తాళం వేసి వాళ్ళ అమ్మ నాయన వాళ్ళ మేనమామ వాళ్ళు వచ్చి మమ్మల్ని బయటికి నెట్టేసి తాళం వేసి బయటికి వెళ్ళిపోయారు.
వంకధార కాంప్లెక్స్ రూమ్ నెంబర్ పదిహేడు, కోస మధు.
అది సార్. కాబట్టి నా పాపకు తగిన న్యాయం చేయాలని మీడియా ద్వారా కోరుకుంటున్నాను.
కొంచెం సరేలే, మీ మేమనము కుమ్మదాన్ని కాడిపోయినారు, వాడిని కాడిపోయినారు, ఇది కానీ మేమనమా?
మేము గుంపులు గుంపులు అరవై మంది డెబ్బై మంది పోలేదే.
మా గుంపు చెప్పు, ఏ గుంపు వచ్చింది కాడికి?
గుంపు అంటే ఎటు పోయింది ఇప్పుడు? ఎటు పోయింది గుంపు?
ఇక ఒక్కరు మాట్లాడి రాలే, గుంపులు వచ్చినారంట.
సిగ్గు లేక మళ్ళా రావడమే ఎక్కువ. బస్సు చేసేవాడివైనా, ఒంటో చేసేవాడివైనా, టూటో చేసేవాడివైనా, సిగ్గులే ఆడపిల్ల.
పెళ్లికి అడిగినా చేసుకో,
నువ్వు
చేసుకో, ఏరుకో, ఏరుకో.
తీసుకోలే.
ఎవరి బాధ వాళ్ళకి తెలుస్తుంది. ఆయన అడిగిన చంపుతానులే.
వాళ్ళ ఆయన మట్టాని లంజనా కొడుకు ఎక్కడ పోయి దూరం అక్కడ పోయి ఇక్కడ పోయి సాధించుకో. వాళ్ళ ఆయన మట్ట సంపాదించాడు లంజా కొడుకు. నిన్నలే లంజా కొడుకు.
తిట్టుకోనిలే, ఊరుకండు, తీసుకోనిలే కెమెరా తీ, నీ బుద్ధి ఉంటే తీ.
తీసుకోలే.
ఎవరు?
ఒక్క మాట చెప్పకూడదు. పెళ్లికి ముందు ఒక్కరోజు చెప్పింటే ఏం లేదు కదా ఇంత పంచాయతీ, ఇంత పంచాయతీ పెళ్లికి ముందు ఒక్కరోజు, ఆ ఒక్కరోజు ఈ పంచాయతీ లేదు కదా అని చేసుకొని ఇంత దేన్ని అని.
ఎవరు? ఏంది? ఆ, సరేలే, అట్టే కానీ.